వాళ్ళ పేరు పిల్లల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుంది కదా ఎలక్షన్స్ ముందే, ఎలక్షన్స్ ముందే jagan ఉన్నప్పుడే.
అవును. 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 అవును.
మరి అట్లాంటిది jagan కి సంబంధించిన ఆస్తి సరే అదేంటో మనకు తెలియదు, ఏ ఆస్తి రాశాడు ఆయన, ఏది రాయలేదు
హ్మ్. హ్మ్. ఏ ఏమో అప్పుడేదో వంద కోట్లకేదో అమ్మేసుకున్నారు గూడా ఈవిడే.
అది మనకి తెలియదు.
మొన్నేదో అన్నారు. అదేలే. హ్మ్.
కాకపోతే అటు షర్మిల వాళ్ళ కుటుంబం ఏమంటది, లేదా అతను ఏమి ఇవ్వలేదు అంటది.
హ్మ్. హ్మ్.
ఇవ్వకుండా ఈమెకి ఎంతకాలం ఖర్చు ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాదు.
అదే గదా! అవును. అంతే గదా!
రెగ్యులర్ మెయింటెనెన్స్కైనా ఇప్పుడు అనిల్ గారు అయితే చాలా సిన్సియర్, ఆయన ఈ బోధనలు చేస్తే వచ్చే డబ్బులు తీసుకోడు తను, అతను చాలా సిన్సియర్, నేను కనుక్కున్నాను.
హ్మ్. హ్మ్. ఎక్కడ? హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అనిలు ఏదన్నా ఈ ప్రార్థనలు చేసిన చోట అది ఉంటుంది కదా, ఆ డబ్బులు అక్కడ ఉన్నటువంటి పాస్టర్లకి ఇచ్చేస్తాడట, ఇతను తీసుకోడు, అతను సంపాదించేమి ఇవ్వడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఈఎంఐ ఇదే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి?
హ్మ్. అదే గదా! హ్మ్.
ఏమీ లేదు, అన్నేమి ఇవ్వాలా, రోడ్డును పడేస్తాడు.
హ్మ్. హ్మ్.
పోనీ ఈ అమ్మాయి ఏమైనా వ్యాపారం చేస్తుందా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
మరి ఏమైనాయి?
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఓన్లీ షర్మిల టార్గెట్ చేసిందనుకోవాలా? ఏపీ మీద కాంగ్రెస్ ఒక ప్రత్యేక దృష్టి పెట్టిందా? ఇప్పుడు రేపు ఎన్నికలకి ప్రిపేర్ అవుతుందా?
అది అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారమే కాదు, ఒంటెత్తు పోగడతో నడుపుతోంది.
సంబంధమే లేదా? హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని చంద్రబాబు చేతికి ఇచ్చేసింది, రేవంత్ని ఇదే షర్మిలని చంద్రబాబు చేతికి పెట్టింది.
హ్మ్. హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో jagan ని పడగొట్టి షర్మిల దగ్గరికి వైసీపీ వాళ్ళని తీసుకెళ్లే బాధ్యత వీళ్ళు చాప కింద నీరులా చేసుకెళ్తారు నిదానంగా భవిష్యత్తులో.
హ్మ్. హుహు. హుహు.
డైరెక్ట్ తెలుగుదేశంలోకి తీసుకోకుండా.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఎందుకు తెలుగుదేశం ఎక్కువ కాలం అధికారంలో ఉండేదంటే కాంగ్రెస్లో ఉండేవాళ్ళు కూడా తెలుగుదేశం చెప్పిన వాళ్ళే.
హ్మ్. అంటే బీజేపీతో కలిసి ఉంటూ తెలుగుదేశం పార్టీ అలాంటి గేమ్ చేయడం స ఆడడం కుదురుతదా? సాధ్యమవుతదా?
ఎందుకు చేయదు దాంట్లో?
అక్కడ బీజేపీతో ఉంది గదా! ఎన్‌డీఏ కూటమిలో ఉంది.
అవును, కాంగ్రెస్తో డైరెక్ట్గా.